కూలీ Kollywood super star Rajinikanth action thriller అయిన ఈ సినిమా కోసము పబ్లిక్ ఏ రేంజ్లో ఎదురు చూసిరో తెలిసిందేనా. మొత్తం మీద ఈ సినిమా థియేటర్లకు వచ్చేసింది. ఈ సినిమా అడ్వాన్స్ టికెట్ల బుకింగ్లనే వంద కోట్ల కలెక్షన్లు దాటి తలైవా సత్తా చాటింది. Tollywood king Akkineni Nagarjuna negative role చేసిన ఈ సినిమాల శృతి హాసన్, సత్యరాజు, బాలీవుడ్ స్టార్ ఆమీర్ ఖాను, కన్నడ స్టార్ ఉపేంద్ర, మలయాళ స్టార్ యాక్టర్ సౌబిన్ షాహీర్ అసోంటి పెద్ద పెద్ద స్టార్లు యాక్టింగ్ చేశారు కాబట్టి అంచనాలు కూడా గట్టిగానే పెట్టుకుర్రంతా. ఈ కథ ముచ్చటకొస్తే పోటుల అక్రమ దందాలు నిర్వహించే సైమన్ అంటే నాగార్జున తాన నమ్మకంగా పనిచేసుకుంటాడు దయాల్ అంటే సౌబిన్ షాహీరు. సైమన్ చేసే అక్రమ వ్యాపారాలన్నీ తెలుసుకోనికే పోలీసులు అండర్ కవర్ ఆపరేషన్ చేస్తారు. అప్పుడు వాళ్ళని దొరకబట్టి దయాలు చంపేస్తా ఉంటాడు. అట్లా రాజశేఖరు అంటే సత్యరాజ్ను కూడా చంపేస్తారు. అప్పుడే ఆయన దోస్తు రాజశేఖర్ చివరి సూప్ కోసం దేవ అంటే రజనీకాంత్ పోతే రాజశేఖర్ బిడ్డ అయిన ప్రీతి అంటే శృతి హాసన్ దేవా అని అడ్డుకుంటది. అదే టైంలో ప్రీతి ఒక్కతే కాదు, ఆమె ఇద్దరు చెల్లెల పానాలకు కూడా ముప్పుందని తెలుసుకున్న దేవ వాళ్ళని కాపాడనీకి రంగంలోకి దిగుతాడు. మరి రాజశేఖర్ని చంపిన వాళ్ళ మీద దేవ పగ తీర్చుకున్నాడా? సైమన్ చేసే అక్రమ వ్యాపారాలు ఏంటి? సైమన్ బిజినెస్ మీద పోలీసులు ఎందుకు అండర్ కవర్ ఆపరేషన్ చేసిర్రు? రాజశేఖర్ను దయాలు ఎందుకు చంపిండు? దేవ అసలు జీవితం ఏంది? ఆ కూలీ నంబర్ ఎవల్ది? సైమన్కు దేవాకున్న వైరమేంది అనే ప్రశ్నలకు సమాధానమే ఈ కూలీ సినిమా కథ. సినిమా కథనైతే రొటీన్గానే ఉంటదట. లోకేష్ ఏడ కూడా ఆయన క్రియేటివిటీ చూపియలే అంటుర్రు. ఇంకో దిక్కు రజనీ, సౌబీను, శృతి పర్ఫార్మెన్స్ కోసము, అనిరుద్ మ్యూజిక్ కోసం అయితే ఓసారి సినిమా చూడొచ్చని అయితే చెప్తుర్రు. ఓ దిక్కు ఈ కూలీ అంచనాలను అందుకోలేదని చెప్తుర్రు. కానీ ఎవరని చెప్పినా కూలీ క్రేజ్ మాత్రం మామూలుగా లేదబ్బా. చెన్నైలో ఈ సినిమా టికెట్ల కోసం జనాలు కొట్టుకుంటుర్రు. ఒక్కో టికెట్ను బ్లాక్లని నాలుగు వేల ఐదు వందలకు కొంటుర్రు. దానికి పోటీ కూడా ఫుల్ ఉంది. థియేటర్లన్నీ హౌస్ఫుల్ అయినాయి. ఈ మూవీ నిజంగానే వెయ్యి కోట్ల కలెక్ట్ చేస్తుందా లేదా అనేది ఇక ముందు ముందే చూడాలి. కానీ మరి ఎంతమంది చూసిర్రు? మీకు ఎట్లా అనిపించింది?